హాయ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే IKEA వెళ్ళాము హైదరాబాద్లో. సో అది ఎట్లుంటుంది ఏంటిది అనేది అంటే అందరూ తెలిసిన వాళ్ళే ఉండరు కదా, తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అసలు అదేంటి నాకైతే అసలు ఒకసారి వెళ్ళేదాకా ఓహో ఇది ఇట్లుంటుందా ఇది ఇట్లనా అని చెప్పేసి నాకైతే అసలు తెలియదు. సో పోయినా మన్ మంచిగా అనిపించింది. ఒక హోమ్ ఫర్నిచర్స్ ఉంటాయి కదా, ఏ మోడల్ ఎట్లా ఇల్లు ఎట్లా కట్టుకోవాలి కొంచెం ఒక ఐడెంటిఫై కోసం అయితే అది ఉంటుంది. అందులో మనం షాపింగ్ కూడా చేయవచ్చు. దానిపైన ఏది కావాలనుకుంటే దానికి ఆ రేట్ అయితే ఉంటుంది. సో ఫుల్గానైతే చూసేయండి. ఇదేంటంటే చిన్నగా ఒక టూ త్రీ మెంబర్సే ఉంటే ఒక ఫ్యామిలీలో వాళ్ళకి సరిపోయేలా ఒక కిచెన్ అన్నట్టు. సో ఏది ఎక్కడ ఉండాలి అనేది అయితే దీంట్లో ఉంటుంది. చూడండి లైటింగ్ అండ్ ఇక్కడ సెల్ఫ్లు కానీ కబోర్డ్స్ కానీ ఒక చిన్న కిచెన్లో ఏది ఎక్కడ ఉండాలని చెప్పేసి ఒక ప్లానింగ్ కోసం అయితే ఇది ఉంది. చూడండి డైనింగ్ టేబుల్ మనకు వెళ్ళేటప్పుడే ఒకటి ఉంటుంది టేప్ అనేది, ఒక టేప్ అండ్ అక్కడ పెన్సిల్ ఒక పేపర్ ఉంటుంది. మనకి ఏదైనా ఐటెం నచ్చితే దానిపైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ దానిపైన రాసుకోవాలి మనం. రాసుకొని సో అక్కడ మెజర్మెంట్ ఎంత ఉంది మన మన హౌస్కి ప్లానింగ్కి, ఒకవేళ ఇన్ని సెంటీమీటర్లు ఉంది అంటే అంతకంటే ఎక్కువ ఉందనుకో మనం చూసింది, వాళ్ళు మనకు నచ్చినట్టుగా మనకి ఎన్ని సెంటీమీటర్లు కావాలో అన్ని సెంటీమీటర్లు మాత్రమే కస్టమైజ్ చేసిస్తారు. సో ఇవన్నీ డైనింగ్ హాల్స్. మనకి మన మనకు నచ్చింది అయితే మనం డైనింగ్ టేబుల్ ఇట్లా మోడల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో చూసుకోవచ్చు. చూసుకొని అయితే ఇంట్రెస్ట్ ఉంటేనైతే వెళ్ళి తీసుకోండి. ఒక మంచిగా హై రేంజ్లో మంచిగా కావాలనుకుంటే మాత్రం ఒక ఐదు లక్షలు ఉన్నాయనుకో ఇంకా సూపర్గా ఇల్లు సెట్ అయిపోతుంది. అంత కాస్ట్లీగా ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్లు ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే అసలు సూపర్ అనుకోండి. ఇంకా మనకు వ్యారంటీ ఉంటుంది దానిపైన ఏదైనా ఒక వస్తువు కొన్నామంటే ఇప్పుడు ఇట్లా హోమ్ ఫర్నిచర్ లాంటివి ఇట్లా డైనింగ్ టేబుల్ కానీ లేదంటే కబోర్డ్స్ కానీ అట్లా తీసుకుంటే ఒక్కొక్కటి ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల వ్యారంటీ ఉంటుంది. దాని రేటుని బట్టి మనకు అట్లా గ్యారంటీ ఇస్తారు వాళ్ళు. సో నాకైతే బాగా నచ్చింది అండ్ చూడండి మీరైతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ స్టవ్లు ఉంటాయి కదా, సిలిండర్ పొయ్యిలు. మీకు రెండు పొయ్యిలది కావాలా లేదంటే మూడు పొయ్యిలది కావాలి, ఇక మీ ఇష్టం. ఇక్కడ లేని వస్తువు అంటూ అసలు ఉండదు. సో అక్కడ చూసుకొని అయితే సెలెక్ట్ చేసుకొని చెప్పాను కదా సేమ్ ప్రాసెస్, దానిపైన కూడా గ్యారంటీ అనేది ఉంటుంది. ఎంతవరకు వాడాలి ఏంటిది అని ప్రతి ఒక్క ఏమంటారు ప్రతి ఒక్క పాయింట్ అక్కడ మనకు ముందే చెప్తారు, ముందే రాసి ఉంటుంది, మనం అవన్నీ చదువుకోవాలి అక్కడ. అండ్ మిర్రర్స్ అయినా మన ఇంటి దగ్గర మన వాష్రూమ్లో కానీ లేదంటే ఇక్కడ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడనైనా సరే ఒకవేళ ఇక్కడ పెట్టుకుంటే ఈ లుక్ ఉంటుందని చెప్పేసి ప్రతి దగ్గరనైతే ఇట్లా అమర్చబడి ఉంటాయి. ఇక్కడ పైన ఇప్పుడు మామూలుగా సిటీస్లల్లో ఇంకా పెద్ద హీరోలు ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ ఇల్లులు ఉంటాయి కదా. సో మనం చూసి అబ్బా అనుకుంటాం కదా. సో వాళ్ళ మేబీ నేను అనుకున్న వాళ్ళందరూ ఇట్లనే వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసుకుంటారేమో, అందుకే ఆ రేంజ్లో ఉంటాయని. అండ్ లుక్ కూడా అట్లా ఉంటుందని అనిపించింది. బెడ్ ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్స్. మనకేం పర్ పరుపు ఉంటుంది కదా, పరుపులు కూడా మే ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు అక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ చూడండి, అందులో మనం మామూలుగా ఇట్లా కూర్చున్నా పడుకున్నా అసలు ఎవరేమన్నారు చెక్ చేయొచ్చు. సో ఇక్కడ బెడ్ ఉంటే దానికి ఆపోజిట్లో ఇలా టీవీ ఉండాలి, లేకపోతే లెఫ్ట్ సైడ్ ఉంటే ఎట్లుంటుంది, రైట్ సైడ్ ఉంటే ఎట్లుంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కటి మనకు అక్కడ ఒక్కొక్క రూమ్ లెక్క డివైడ్ చేసి అట్లా పెట్టడం జరుగుతుంది. సో చూడండి ఇక్కడ బెడ్స్ కూడా ఇది ఉంటుంది. వీళ్ళు ఇట్లా ఒకవేళ ఈ మోడల్ ఇట్లా కావాలా, లైట్ వెయిట్ ఇట్లా కావాలన్నా కానీ వాళ్ళు మనకు చేసిస్తారు. టైముని బట్టి మనం వాళ్ళకి ఇచ్చే టైముని బట్టి ఉంటుంది. చూసిర్రు కదా, ఇట్లా బెడ్ బెడ్ పైన వేసిన బెడ్షీట్ అండ్ పిల్లో కవర్స్ వాటికి సపరేట్ రేట్ అక్కడ రాసి పెట్టి ఉంటుంది. ఎవ్రీ ఐటెం దగ్గర వాళ్ళు డీటెయిల్గా రాస్తారు. సో మనం కూర్చున్నా చెక్ చేసినా అసలు అక్కడ ఎట్లాంటి అబ్జెక్షన్ ఉండదు, చెప్పరు వాళ్ళు. సో చూశారు కదా వాళ్ళు ఎట్లా బొరుతున్నారో మొత్తం. సో దానికి సంబంధించిన బెడ్షీట్ దానిపైన రేట్ ఉంటుంది అని అన్నా కదా. సో ఒకవేళ అదే కావాలనుకున్నా కానీ మన పక్కన ఉంటుంది, అవి అమ్ముతారు. సో అది తీసుకొని మనం ఇట్లా కొనాలనుకుంటే మాత్రం ఒకటి ట్రే ఉంటుంది కదా, దాంట్లోనైతే వేసుకోవాలి. అండ్ ఇక్కడ చిన్న పిల్లల రూమ్. ఇప్పుడు మనమంటే అందరికీ ఒకే రూమ్ ఉంటుంది కానీ కొంచెం డివైడ్ అయ్యి ఇట్లా పిల్లలు పిల్లల రూమే అన్నట్టుగా ఉంటారు కదా. సో వాళ్ళ కోసం అన్నట్టు ఇది చిన్న పిల్లల రూము. ఒకవేళ చిన్న పిల్లల రూమ్ అయితే అక్కడ హ్యాంగర్స్ ఉన్నాయి కదా, సో వాటికి నైంటీ నైన్ రూపీస్కి సిక్స్ వస్తాయి అవి. సో అట్లా సెట్ దానిపైన చూపించిన కదా రేట్ అదే అన్నట్టు. ఈ చిన్న పిల్లల బెడ్ ఒక టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ అట్లా వాళ్ళకైతే సరిపోతుంది అన్నట్టు. నా స్టడీ టేబుల్ అయినా లేదంటే ఇట్లా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కైనా ఎవరికైనా వాళ్ళకు సిస్టమ్ దగ్గర కావాలి కాబట్టి ఆ కంప్యూటర్ యూజ్ చేసుకోవడానికి, ల్యాప్టాప్ యూజ్ చేసుకోవడానికి ఆ టేబుల్స్ కానీ అవి కూడా చాలా బాగుంటాయి. అండ్ చైర్స్ మనకు బ్యాక్ పెయిన్ అట్లా రాకుండా ఇంకేమైనా ఇబ్బంది ఉన్నా కానీ ఇట్లా మేబీ ఇట్లా చెప్తారు కదా, బ్యాక్ పెయిన్ ఉంటే ఆర్థో అట్లా ఏమైనా వాడాలి సపరేట్గా, మీరు ఇది తీసుకుంటే మీ బ్యాక్ పెయిన్ కంట్రోల్ అవుతుంది అనుకుంటే డాక్టర్ సజెషన్ ఇచ్చిన ఐటమ్స్ కూడా ఇక్కడ మనం వాళ్ళను అడగొచ్చు. అడిగితే వాళ్ళు ఉంటాయి ఉంటాయి కంపల్సరీ ఉంటాయి, లేకున్నా కష్టమే చేసిస్తారు. సో చూడండి ఇట్లా <laughs> అది ముందే చెప్తున్నారు, అట్లా అక్కడ మనకు స్టిక్కర్ వేసి ఉంది, పిల్లల్ని ఇందులో పెట్టి ఇట్లా లాగకండి అది ఇదని. కానీ పిల్లలు కదా వింటారా, అస్సలే వినరు. వీడైతే అమ్మ నేను ఎక్కుతా నేను ఎక్కుతా అని అన్నాడు. సో ఒకసారి ఎక్కించినాం. వాడిని చూసి మా అల్లుడు అత్త మా అన్నయ్య చూపిస్తుండే అక్కడ, అది ఎక్కద్దని ఉన్నది చూసి కూడా ఎక్కుతుర్రు మీరు అని అంటే తొందరగా దింపేసినాం.
అట్లాంటి కొన్ని మెమరీస్ అయితే చాలానే ఉన్నాయి దాంట్లో జరిగినవి. సో ఇదొక బెడ్రూమ్. బెడ్రూమ్లో ఇక్కడ మిర్రర్స్ బ్యాక్ సైడ్ ఇట్లా డిజైన్ డిజైన్ ఫ్లవర్ షేప్లను అయితే పెట్టి ఉన్నాయి ఈ రూమ్లో. అండ్ నైట్ లైట్స్ అయితే ఎట్లుంటుంది రూమ్, అండ్ డేలో అయితే ఎట్లుంటుందో స్విచ్లు అక్కడ ఉంటాయి మనకు. సో వేసుకొని మనం చెక్ చేసుకోవచ్చు, అట్లుంటుంది. అండ్ డ్రెస్సింగ్ టేబుల్స్, ఇంకా కిచెన్లో కబోర్డ్స్ అవన్నీ అయితే అసలు ఒక్కటిని కాదండి, హోమ్ ఫర్నిచర్ మొత్తం ఇక అది అసలు ఒక రోజు సరిపోదు అది మొత్తం తిరగడానికి. జస్ట్ మేము ఒక టూ అవర్స్ ఏమో తిరిగినట్టున్నాం అంతే, టూ అవర్స్ అంతే, టూ అవర్స్ తిరిగాము. టూ అవర్స్లో ఇవన్నీ అయితే మీకు చూపించగలిగిన నేను. సో మేము కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము, నేను ఇంకొక వీడియోలో అవైతే చూపిస్తాను.
అబ్బా మందు పెడుతున్నారు చూడు. ఏమైంది అంటే దెబ్బ తాకింది.
కానీ చూడు.
ఉమ్. ఇస్తారు ఇక, ఇక్కడ నుంచి ఇస్తారు.
రిటర్న్ చూపించి వస్తుందా?
ఉమ్.
ఆడుకుంటాం.
వట్టి చేతులతో వస్తే బాగోదు కదా, సో కొన్ని అయితే తీసుకున్నాము. అవేంటి, ఏం తీసుకున్నాము, వాటి ప్రైస్ ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతేనండి ఈ video. Thank you for watching. Please do subscribe my channel.